టీడీపీ జనసేన పొత్తుల గురించి మాట్లాడమని మీరు రిక్వెస్ట్ చేస్తున్నారు. ఏం మాట్లాడతాం? కొత్త సబ్జెక్టా ఇది? పవన్ కళ్యాణ్ పాతిక సీట్లకు అమ్ముడు పోతాడని వంద సార్లు చెప్పాను. హరిరామ్ జోగయ్య, ముద్రగడ పద్మనాభం గారు లేదు యాభై అరవై సీట్లు ఇవ్వాలి, సీఎం పోస్టు రెండున్నర సంవత్సరాలు ఇవ్వాలి. చంద్రబాబు నాయుడు మూర్ఖుడా, తన కొడుకు లోకేష్ ను కాదని దత్తపుత్రుడికి వంద సీట్లు ఇచ్చి ముఖ్యమంత్రి చేయడానికి? కాపులు బీసీల పట్ల న్యాయం చేశాడు ఎప్పుడైనా చంద్రబాబు నాయుడు? ఈరోజు తొంభై నాలుగు సీట్లు టీడీపీ ప్రకటించింది. బీసీలకేది ప్రథమ స్థానం ఉందా? అరవై శాతం ఉన్న బీసీలకు కానీ, ఇరవై ఏడు శాతం ఉన్న కాపులకు కానీ. అందుకే చిత్తశుద్ధి ఉన్న కాపులారా మనం ఇరవై ఏడు శాతం ఉన్నాం, బీసీలారా మనం యాభై ఐదు శాతం ఉన్నాం, బడుగు బలహీన వర్గాలారా మనం తొంభై శాతం ఉన్నాం. మోదీ తొత్తైన పవన్ కళ్యాణ్తో ఉంటారా, చంద్రబాబు నాయుడుతో ఉంటారా? తేల్చుకోండి. లేదా ప్రపంచాన్ని అభివృద్ధి చేసి శాసించి దేవుడు పంపగా వచ్చిన ప్రజాశాంతి పార్టీతో ఉంటారా? నన్ను విశాఖపట్నం ఎంపీగా గెలిపించండి. ఆంధ్రప్రదేశ్లో నూట డెబ్బై ఐదు ఎమ్మెల్యే సీట్లు, ఇరవై ఐదు ఎంపీ సీట్లు పోటీ చేయడానికి ఇంకా అప్లికేషన్స్ తీసుకుంటున్నాం. Seven five six nine double four one two seven five. ఈ తొత్తులకు, ఈ కుటుంబ కుల రాజకీయ నాయకులకు, పార్టీలకు గుడ్ బై చెప్పాలంటే టీడీపీ, వైసీపీ, జనసేన నుండి బయటికి రండి. ఏ చిన్న పార్టీలకి ఓటేయకండి, చేల్చకండి. ప్రజాశాంతి పార్టీని గెలిపించుకోండి. రాష్ట్ర రక్షకులుగా, దేశ రక్షకులుగా మారండి. ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. కలిసి పోరాడదాం, అంబేద్కర్ ఆశయాలు నెరవేర్చుదాం.